Hi friends, welcome to Veniram directions. నేను మీ త్రివేణి. ఇప్పుడు అందరికీ ఉన్న ప్రాబ్లం, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరికీ ఉన్న ప్రాబ్లమేనండి. జుట్టు ఊడిపోవడం, పలచగా అయిపోవడం, డాండ్రఫ్, నిజమా కాదా చెప్పండి ఒకసారి. దీనికి ఒక మంచి రెమెడీ కనిపెట్టాను. మంచి రెమెడీ బాగుంటుంది, ఒకసారి చూడండి స్కిప్ చేయకుండా. తలస్నానం చేసిన తర్వాత మనం తలకి ఇలా క్లాత్ కట్టుకుంటాం కదా, కొంచెం పలచగా ఉన్నది కట్టుకోవడానికి ట్రై చేయండి. ఇలా బరువుగా ఉన్నది కట్టారంటే దాంతోపాటు ఉన్న నాలుగింటికలు కూడా ఊడొచ్చేస్తాయి. అందుకని ఇలా కాటన్ ఏదైనా పల్చటి క్లాత్ ఉంటే అది కట్టుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ టిప్ అనమాట ఇది, మర్చిపోవద్దు. తర్వాత నేను చెప్పే రెమెడీ ఏంటంటే, మనకి దానికి మెయిన్గా కావాల్సింది కరివేపాకు. అది తిన్నా కూడా మనకి హెయిర్కి మంచిదని, కళ్ళకి మంచిదని చాలామంది చెప్తారు కదా. సో కరివేపాకు తలకి ఎలా ప్యాక్ కింద పెట్టుకోవాలి, దీనివల్ల ఏంటి యూస్ అనేది నేను పూర్తిగా చెప్తాను. ఒకసారి స్కిప్ చేయకుండా వీడియో మాత్రం చూడండి, ఓకేనా? కరివేపాకు అనేది మన హెయిర్ గ్రోత్కి చాలా ఉపయోగపడుతుందండి. అలాగే ఉల్లిపాయ కూడా చాలా మంచిది హెయిర్ డాండ్రఫ్ పోవడానికి. అది కూడాను లెమన్ కూడా తలకి పెట్టుకున్నామంటే, ఓన్లీ లెమన్ పెట్టుకున్నా కూడా డాండ్రఫ్ పోవడానికి చాలా యూజ్ అవుతుంది. అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఒక ఎగ్, అది ఎగ్ వైట్ మాత్రమే యూజ్ చేద్దాం మనం. ఎగ్ వైట్ అనేది ఏంటంటే తలకి స్మూత్నెస్ రావడానికి బాగా ఉపయోగపడుతుంది, గ్రోత్కి కూడా బాగా ఉపయోగపడుతుంది. మీరు చూసారంటే కొన్ని కొన్ని షాంపూల్లో కూడా ఎగ్ ఉంది, ఆనియన్ ఉందని చెప్పి అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు. అది మనం షాంపూ లాగా యూజ్ చేయడం కన్నా ఇలా డైరెక్ట్గా యూజ్ చేసామంటే ఇంకా హెల్దీ అండి హెయిర్కి. ఒకసారి ట్రై చేయండి. నేను 2 టైమ్స్ ట్రై చేశాను. ట్రై చేసిన తర్వాత చాలా హెయిర్ ఫాల్ ఆగింది ప్రస్తుతానికి. నాకైతే చాలా జుట్టు ఊడిపోయింది. మీరు నా ఛానల్ ఫాలో అవుతున్నా కానీ లేదా నా లైవ్ చూస్తున్నా కానీ తెలుస్తుంది మీకు, చాలా హెయిర్ ఫాల్ అయిపోయింది నాకు ఈ మధ్యకాలంలో. సో అందుకని స్టార్ట్ చేశాను అనమాట. చాలా రిజల్ట్ బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. కరివేపాకు, మనం తీసుకున్న పెరుగు, ఒక హాఫ్ లెమన్ తీసుకున్నాం కదా, పెరుగు కూడా పుల్లగా ఉన్న ప్రాబ్లమే లేదండి, మీరు లెమన్ కూడా స్కిప్ చేసుకోవచ్చు. అలాగే మనం తీసుకున్న ఉల్లిపాయలు కూడా ముక్కల కింద చేసేసుకొని దీంట్లో వేసుకోండి. చిన్న ఉల్లిపాయలు దొరికితే చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోండి, చాలా మంచిది. దొరకకపోతే మీరు ఈ ఆనియన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మంచి మంచి రెమెడీస్ చెప్తాను నేను. నాకైతే కొన్ని రెమెడీస్ తెలుసు, కానీ చేయడానికి కొంచెం టైం లేక నేను కొంచెం స్లోగా చేస్తున్నాను. ఇంకా మంచి మంచి టిప్స్ చెప్తాను నేను, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్, చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఛానల్ని. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీటితో పాటు ఎగ్ వైట్ కూడా తీసుకుంటాం కదా మనం. ఎగ్ వైట్లో కొంచెం బ్రేక్ చేసినప్పుడు కొంచెం ఎల్లో కూడా వచ్చింది. ఎల్లో రావడం వల్ల ఏం ప్రాబ్లం లేదండి, మీరు మొత్తం వేసుకున్నా కూడా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కొంచెం స్మెల్ వస్తుంది కదా, అది ఎల్లోగా ఉన్నది ఏంటంటే పచ్చసొన అనేది కొంచెం స్మెల్ ఎక్కువ వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పి మనం అది స్కిప్ చేసాం, అంతకుమించి ఏమీ ప్రాబ్లం లేదు. అన్నీ వేసేసుకున్న తర్వాత వాటర్ మాత్రం వేయకండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పెరుగు వేసాము, లెమన్ వేసాము, ఎగ్ కూడా వేసాము. ఇవన్నీ ఉండడం వల్లనే మనకి అది పేస్ట్ లాగా అయిపోతుంది. మళ్ళీ వాటర్ వేసామంటే జారిపోతుంది, తలకి ఉండదు, మొత్తం కారిపోతుంది అనమాట వాటర్ లాగా. ఈ మాత్రం చూసారా, స్మూత్గా మొత్తం పేస్ట్ చేసేసుకోండి. పేస్ట్ చేసేసుకున్న తర్వాత మనం దీన్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. కానీ హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు కూడా కొన్ని టిప్స్ పాటించాలి మనం. నేను పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు, లేకపోతే మీకు అర్థం కాదు.
నేను ఈ టిప్స్ అన్నీ కూడా ముందు యూస్ చేసేదాన్ని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి ముందు. కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలు, యూట్యూబ్, హౌస్ టైమే దొరకట్లేదు. దానివల్ల మనం కేర్ తీసుకోవడమే మానేస్తున్నాం. మన గురించి మనం కేర్ తీసుకోవడం మానేస్తున్నాము. అందుకని ఇటువంటిది వీక్లీ వన్స్ పెట్టుకోండి చాలు, మరీ ఎక్కువ అవసరం లేదు. అలాగే ఆయిల్ ఉండకూడదు హెయిర్కి, అది మాత్రం గమనించండి. కొంచెం ఆయిల్ లేని హెయిర్ మీద మనం అప్లై చేసుకోవాలి. అప్పుడే ఏదైనా సరే మనకి తలకి పడుతుంది అనమాట. ఏ రెమెడీ అయినా సరే ఆయిల్ లేని హెయిర్కే పట్టించుకోవాలి. తర్వాత మీరు కావాలంటే హెయిర్కి ఆయిల్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ తలంతా ఇలా చిక్కులు లేకుండా మొత్తం చిక్కులు తీసేసుకొని కొంచెం కొంచెంగా జుట్టు ఒక్కొక్క పాయల కింద తీసుకొని తీసుకొని మనం మొత్తం హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి. ఈ పేస్ట్ అనేది ఎక్కువగా జారిపోతున్నట్టుగా ఉందంటే కనుక మొత్తం అంతా కారిపోతుంది తప్పితే తల మీద ఏమీ ఉండదు. చూసారా, మొత్తం ఇలా అప్లై చేసేసాను నేను. మొత్తం తలంతా పెట్టుకున్న తర్వాత ఇలా కవర్తో కవర్ చేసేసుకోవాలి. సూపర్ మార్కెట్లో మనకి హెయిర్ క్యాప్స్ అని దొరుకుతాయి, షవర్ క్యాప్లని, అది వేసుకున్నా కూడా బెస్టే. ఒకవేళ అవైలబుల్ లేదు అనుకుంటే కనుక ఇంట్లో ఉన్న కవర్ ఏదో ఒకటి కవర్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం అలాగే ఉంచేసుకోవాలి. అందుకని ఎక్కువ ఉంచుకున్నా కూడా కోల్డ్ వస్తుంది, అందుకని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే సరిపోతుంది. తర్వాత వాష్ చేసుకున్న తర్వాత కూడా సాఫ్ట్గా అయిపోతుందండి హెయిర్, చాలా బాగుంటుంది. వాష్ చేసుకోవడానికి ముందు కనుక మీరు తలకి కవర్ పెట్టుకోకుండా అది అలాగే వదిలేసారంటే డ్రై అయిపోతుంది. ఉన్న జుట్టుతో పాటు మొత్తం అంతా ఊడిపోతుంది అనమాట. అందుకని డ్రై అవనివ్వకూడదు ఎప్పుడు కూడాను. వీడియో ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మనకి హై పాయింట్స్ కూడా వచ్చినాయి, అవి కూడా ఇవ్వడం మర్చిపోకండి. రెమెడీ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా చెప్పండి, మర్చిపోవద్దు. Please like, share and subscribe. Thanks for watching friends. Bell icon click చేసి పెట్టుకోండి. వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది, లైవ్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది.